ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతన్నలు రారాజులుగా వెలుగొందుతోన్న అవకాశాలు మెండుగా ఉన్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని ఆర్ఎన్బి విశ్రాంతి గృహంలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులకు బిందు సేద్యం పరికరాలను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రైతులను వైసీపీ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని చెప్పారు. సీఎం జగన్ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్రిప్ ఇరిగేషన్ పరికరాల పంపిణీ వేగవంతంగా సాగుతోందన్నారు. ఉద్యానవన పంటలకు బిందు సేద్యానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. వైఎస్ఆర్ జలకళ ఏర్పాటు చేసి రైతులకు ఉచితంగా బోర్లు వేస్తున్నట్లు చెప్పారు. పొదలకూరు మండలంలో 1200 మంది రైతులకు ఉచిత బోర్లు వేసినట్లు తెలిపారు. తాను వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకాన్ని డ్రిప్ ఇరిగేషన్కు సంబంధించి చేసినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ అనేటువంటిది సాధారణంగా ఉద్యానవన పంటలు ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటున్నటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పం పాదయాత్రకు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నిమ్మ తోటల రైతులు ఆయనకి నిమ్మకాయలు చూపించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం, దానివల్ల ఈరోజు బోర్లు వేసుకోవాలన్నా కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకి లోనవుతున్నాం అని చెప్పి ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వెంటనే కొద్ది గంటల్లోనే జరిగినటువంటి పొదలకూరు బస్టాండ్ లో నిర్వహించినటువంటి బహిరంగ సభలో రైతులకు సంబంధించి ఉచితంగా బోర్లు వేయిస్తానని చెప్పి హామీ ఇచ్చి వైఎస్ఆర్ జలకళ ద్వారా ఈ మండలానికి సంబంధించి దాదాపుగా 1200 మంది రైతులకి ఈరోజు బోర్వెల్స్ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒకసారి 1200 బోర్వెల్స్ వేయించడం, వాటికి సంబంధించి ఈరోజు మోటార్లు బిగించడానికి, కనెక్షన్లు ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంతో పాటు డ్రిప్ పరికరాలు కూడా కనుక బిగించుకుంటే చాలా వరకు సబ్సిడీతో ఇచ్చేటువంటి కార్యక్రమం ద్వారా రైతులకి సంపూర్ణంగా ఈ ప్రాంతానికి సంబంధించి లబ్ధి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో దాదాపు 978 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి ఆ బకాయిలు చెల్లించకుండా వెళ్లిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు వ్యవసాయాన్ని గురించి, రైతు సంక్షేమాన్ని గురించి మాట్లాడేటువంటి మహానాయకులంతా సమాధానం చెప్పాల్సింది, మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి కంపెనీలు ఏదైతే సరఫరా చేశాయో వాటికి రైతు రథాలకి బకాయిలు పెట్టి వెళ్లారు, డ్రిప్పుకు సంబంధించి బకాయిలు పెట్టి వెళ్లారు. తర్వాత నేను వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం పేద రైతులకు సంబంధించినటువంటి డ్రిప్ పరికరాల మీద ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి 5 నుంచి 10 ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకి 90% సబ్సిడీతో ఇస్తున్నాం.
ఆ తర్వాత గతంలో రాయలసీమ, ప్రకాశం జిల్లాలకి 50% రైతు వాటా, 50% సబ్సిడీ ఉండేది. మిగతా దగ్గర అన్ని దగ్గర 70% రైతు సంబంధించినటువంటి వాటా ఉంటే 30% సబ్సిడీ ఉండేది. 50% 50% ఉంటే దాన్ని నేను మంత్రి అయిన తర్వాత నెల్లూరు జిల్లాకు సంబంధించి 50% ఏదైతే సబ్సిడీ ఉందో 50%ని 70%కి పెంచి రైతుల వాటా 30 వాటాకి 30% తగ్గించి ఈరోజు రైతులను ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. విరివిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిత్యం డ్రిప్ స్ప్రింక్లర్స్ పరికరణ పంపిణీ కార్యక్రమం అనేటువంటిది వేగం పుంజుకుంది, వేగవంతంగా సాగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో రైతులకు అన్ని విధాలా అండగా నిలుస్తాం. అదేవిధంగా జలకళకు సంబంధించి ఇప్పుడు వేసినటువంటి బోర్లకు అదనంగా ఎన్ని బోర్లు అవసరమవుతాయో రైతాంగానికి సంబంధించి అవసరమైనటువంటి అన్ని బోర్లు కూడా వేయడం జరుగుతుంది. వాటికి అవసరమైనటువంటి స్ప్రింక్లర్స్, డ్రిప్ పరికరాలు కూడా అందించడం జరుగుతుంది, పైపులు అన్ని కూడా అందించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ లబ్ధి చేకూరుతున్నటువంటి రైతులు ఈ రోజు ఏదైతే డ్రిప్ పరికరాలు అందుకుంటున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరలా తిరిగి రైతు రారాజుగా వెలుగొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్పష్టంగా ఈరోజు అన్ని విధాల అన్ని రకాల రైతాంగానికి అండగా నిలుస్తున్నటువంటి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.